దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, మంచిని హత్తుకొని ఉండుడి అంటూ ఉన్నాడు. ఏమండి, మీరు దేనిని హత్తుకొని ఉన్నారు? దేవుడైతే మంచిని హత్తుకొని ఉండుడి అంటూ ఉన్నాడు. నీవు మంచిని హత్తుకొని చెడును విసర్జించడం వల్ల నీకు కలిగేటటువంటి లాభము దేవుడు ఈరోజు మీకు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. చెడుతనము భక్తిహీనులను సంహరించును, నీతిమంతుని ద్వేషించువారు అపరాధులుగా ఎంచబడుతురట. ఎంత అద్భుతమైన మాట. చెడుతనము భక్తిహీనులని సంహరిస్తూ ఉంది, చంపేస్తుందట దేవుని బిడ్డలారా. చూడండి ఏమి జరుగుతుందో ఇక్కడ వాక్యంలో మనం చూసుకుందాం. సామెతలు ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో, చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. దేవుని బిడ్డలారా, చెడుతనము భక్తిహీను భక్తిహీనత భక్తిహీనులను ఏం చేస్తుంది? సంహరిస్తూ ఉంది. ఎందుకు చెడుతనము భక్తిహీనులను సంహరిస్తుందంటే, చెడు దృష్టి గలవాడు ఆస్తి సంపాదింప ఆతురపడును. ఎలాంటి మోసము చేసి, ఎలాంటి లంచము పుచ్చుకొని, ఎలాంటి ఆ యొక్క స్థితిలో ఆయన డబ్బు సంపాదిస్తూ ఉన్నాడో, లాభం సంపాదించడానికి ఆతురత పడుతూ ఉన్నాడో, దేవుని బిడ్డలరా, తనకు దరిద్రత వచ్చునని వానికి తెలియదు. అందుకే దేవుడు అంటూ ఉన్నాడు మాట, ఎంత చక్కని మాట. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము తొమ్మిదవ వచనము, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. కపటమైన ప్రేమను చూపుచు డబ్బు సంపాదించడము వలన చెడు అనేది భక్తిహీనులని, కపటం చూపేవారిని సంహరిస్తూ ఉంది. ఈ చెడు దృష్టి గలవాడు ప్రేమ లేకుండా చెడు దృష్టి చూపుతూ ఆస్తి ఆ సంపాదించాలని అనుకున్నటువంటి వాడికి దరిద్రత వస్తుంది అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. అందుకే దేవుడు మాట్లాడుతున్నాడు, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని నసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. అవును దేవుని బిడ్డలారా, మీరు దరిద్రతలోనికి వెళ్లకుండా, మీ జీవితంను పాడు చేసుకోకుండా, చెడును విసర్జించి, చెడును అసహించుకొని, చెడుకు దూరముగా ఉండి మంచి దానిని మీరు హత్తుకొని ఉన్నట్లయితే మీ జీవితము ధన్యకరము. దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది కదా, సామెతలు మూడవ అధ్యాయము ఏడవ వచనము. వాక్యం వింటున్నటువంటి నీవు నేను జ్ఞానిని కదా అని నీవు అనుకొనవద్దు. యెహోవా యందు భయభక్తులు కలిగి చెడుతనము విడిచిపెట్టుము. చెడు వలన, లంచము వలన ఉన్నదానికంటే ఎక్కువగా నీవు ధనమును సంపాదించుకున్నట్లయితే, నీ ఆస్తిని పోగు చేసుకోవాలని, మంచి పేరు సంపాదించుకోవాలని నీవు చెడు వలన నీ యొక్క సంపదని నువ్వు పెంచుకోవాలనుకుంటే మాత్రము అది నీకు ఎప్పటికైనా మోసమే. దేవుని బిడ్డలారా, నీవు అనుకోవచ్చు, నేను జ్ఞానిని కదా, నాకు తెలుసు నేను ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, ఎలా సంపాదించాలో అని నువ్వు అనుకుంటున్నావు కావచ్చు. కానీ దేవుడు నిన్ను త్రోసివేస్తాడట, సంహరిస్తాడట. దేవుని బిడ్డలారా, యెహోవా యందు భయము భక్తి కలిగి చెడుతనమును విడిచిపెట్టినట్లయితే నీకు మేలు కలుగుతుంది. ఏంటి ఆ మేలు అంటే, దేవుని బిడ్డలారా, యెహోవా చేత మీరు ఆశీర్వచనము నొందుదురు. చెడుతనమును విసర్జించకుండా, మంచిని అసహించుకొనకుండా, మంచిని హత్తుకున్నట్లయితే నీకు దరిద్రత వస్తుంది, ఆశీర్వాదము రాదు. మంచిని నీవు హత్తుకొని చెడుతనమును నీవు విసర్జించినట్లయితే దేవుని యొద్ద నుండి నీకు, నీ కుటుంబానికి క్షేమము, ఆనందము, సంతోషము, నిండారుగా ఆశీర్వాదము కలుగునుగాక. ఆమేన్.